Call free, call free, call free.
నమస్కారం, Callfree Health స్వాగతం. రాగి పాత్రలో నిల్వ చేసిన నీటిని తాగితే కలిగే ప్రయోజనాల గురించి మన పెద్దవాళ్ళు మనకు అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళ మాటను మనం పెద్దగా పట్టించుకోం, చాలా తేలిగ్గా తీసుకుంటాం. నిజానికి రాగి పాత్ర యొక్క గొప్పతనం, రాగి పాత్రలో నిల్వ చేసిన నీటికున్న ఔషధ గుణాల మహత్తును తెలుసుకుని ఆచరిస్తే వాత పిత్త కఫదోషాలు నియంత్రణలో ఉంచుకోవచ్చు. ఆయుర్వేదం చెప్పిన ప్రకారం శరీరానికి వచ్చే ఎన్నో రుగ్మతలను రాగి పాత్రలో నిల్వ ఉంచిన నీరు ఎదుర్కొంటుంది. జీర్ణక్రియ సక్రమంగా ఉంటేనే చాలా వరకు రోగాలు దరిచేరవు. జీర్ణ వ్యవస్థ సజావుగా ఉంచుకొని రోగాల బారిన పడకుండా ఉండాలంటే తామ్రజలం తాగుతూ ఉండాలి. తామ్రజలం వల్ల ఇంకా ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం.
రాగి పాత్రలో నీళ్లు త్రాగడం వల్ల శరీరం పొందే ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆయుర్వేదం ప్రకారం నీటిని రాగి పాత్రలో నిల్వ చేయడం ద్వారా వాత, కఫ మరియు పిత్తాశయ వంటి ఈ మూడు దోషాలను మీ శరీరంలో సమతుల్యం చేసే సామర్థ్యంను కలిగి ఉంటుంది. అంతేకాదు, ఇది మన శరీరంలో పాజిటివ్ లక్షణాలను ఎక్కువగా కలిగిస్తుంది. రాగి పాత్రలో నీటిని నిల్వ చేయడం ఆయుర్వేదం ప్రకారం తామ్రజలం అంటారు. మరియు ఇలా రాగి పాత్రలో నీటిని నిల్వ చేయాలనుకున్నప్పుడు కనీసం 8 గంటల సమయం నిల్వ చేయాలి. అప్పుడే మంచి ఫలితం ఉంటుంది. రాగి పాత్రలోని నీరు త్రాగడం వల్ల శరీరం పొందే కొన్ని ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రాగి ప్రకృతి పరంగా ఓలిగోడైనమిక్ అని చెప్పబడుతున్నాయి. రాగిలో బ్యాక్టీరియా శుద్ధి చేసే ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు, ఇది సాధారణ జబ్బులైన డయేరియా, డిసెంటరీ మరియు జాండీస్ వంటి వ్యాధులను నివారించడానికి సహాయపడుతుంది. కాబట్టి నీరు కలుషితమైనవని మీరు కనుక భావిస్తుంటే నీటిని రాగి పాత్రలో నిల్వ చేసి త్రాగడం వల్ల ఆరోగ్యకరమైన మరియు క్లీన్ వాటర్ను మీరు త్రాగవచ్చు. నిపుణులు అభిప్రాయం ప్రకారం థైరాయిడ్ వ్యాధితో బాధపడే వారి శరీరంలో కాపర్ చాలా తక్కువ స్థాయిలో ఉంటుంది. రాగి పాత్రలోని నీరు త్రాగడం వల్ల థైరాయిడ్ గ్రంథులు పనితీరు మెరుగుపడవచ్చు. ఎసిడిటీ, గ్యాస్ లేదా కొన్ని ఆహారాలు జీర్ణం కాకపోవడం వంటి సమస్యలను రాగి పాత్రలోని నీళ్లు ఒక ఉత్తమ హోమ్ రెమెడీగా సహాయపడుతుంది. ఆయుర్వేదం ప్రకారం మీ పొట్టను డిటాక్సిఫై చేసుకోవాలంటే ఒక పెద్ద గ్లాసు నీళ్లను ప్రతిరోజు ఉదయం తీసుకోవాలి. మీరు బరువు తగ్గడానికి మీ డైట్ సక్రమంగా పనిచేయకపోతే రాగి పాత్రలో నీటిని నిల్వ చేసి రెగ్యులర్గా త్రాగడం మొదలుపెట్టండి. మీ జీర్ణ వ్యవస్థ మరింత మెరుగ్గా పనిచేస్తుంది. ఫ్యాట్ని కరిగించి శరీరం నుండి బయటకు నెట్టివేయడానికి సహాయపడుతుంది. రాగి మన శరీరంలో జీవక్రియలకు అత్యంత అవసరం. సెల్ ఫార్మేషన్ అంటే కణాల ఏర్పడటం నుండి ఐరన్ పోషణ వరకు సహాయపడుతుంది. సెల్ ఏర్పాటు నుండి ఇనుము యొక్క శోషణలో సహాయం చేస్తుంది. రాగి మన శరీరంలో జీవక్రియలు పనిచేయడానికి అవసరం అయ్యే ముఖ్య ఖనిజం. ఆ కారణం చేత మనల్ని రక్తహీనత నుండి రక్షిస్తుంది.
అమెరికన్ క్యాన్సర్ సొసైటీ ప్రకారం రాగి పాత్రలో నీరు త్రాగడం వల్ల రక్తపోటు, గుండె రేటు నియంత్రించేందుకు సహాయపడుతుందని కనుగొనబడింది మరియు కొలెస్ట్రాల్ మరియు ట్రైగ్లిజరైడ్ స్థాయిలు తగ్గిస్తుంది. ఇది కూడా ఫలకం వృద్ధి నిరోధించడానికి సహాయపడుతుంది మరియు గుండెకు మంచి రక్త ప్రవాహం అనుమతించడానికి రక్తనాళాలపై ప్రభావం చూపుతుంది. గొప్ప ఫలితాల కోసం రాగి పాత్రలో నిల్వ చేసిన నీటిని త్రాగడానికి ప్రయత్నించండి. చాలా త్వరగా సర్వసాధారణంగా వచ్చే మరొక వ్యాధి క్యాన్సర్. క్యాన్సర్ రోగిని బలహీనపరిచేలా చేస్తుంది. రాగిలోని శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్స్, ప్రీరాడికల్స్ మరియు క్యాన్సర్ కణాలతో పోరాడే లక్షణాలు అధికంగా ఉన్నాయి. మరి ఇన్ని ప్రయోజనాలు తీసుకువచ్చే రాగి పాత్రలో నీళ్లు మరెందుకు ఆలస్యం, త్రాగుతూనే ఉండండి.
మరిన్ని విశేషాలు తెలుసుకోవాలి అనుకుంటే మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.